యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతరత్న మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతిని కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నాయకులు నివాళులర్పించారు. దేశ అభివృద్ధికి, అట్టడుగు వర్గాల సాధికారతకు ఆమె చేసిన సేవలను ఈ సందర్భంలో గుర్తు చేసుకున్నారు. తరువాత నాయకులు ఏరియా ఆసుపత్రిని సందర్శించి రోగులకు పండ్లు పంపిణీ చేశారు. స్థానిక ప్రజలకు సేవ చేయడం ద్వారా ఇందిరాగాంధీ ఆలోచనలను ముందుకు తీసుకెళ్లాలని పలువురు నాయకులు అన్నారు.
భారతరత్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆలేరులో ఈరోజు నిర్వహించడం జరిగింది. మహిళా కాంగ్రెస్ తరఫున ప్రియదర్శిని ఉడాన్ శానిటరీ నాప్కిన్ మేము ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఏకశిలా పబ్లిక్ స్కూల్లో రెండు వందల మంది అమ్మ అమ్మాయిలకు మేము ఈరోజు ప్రియదర్శిని ఉడాన్ ద్వారా మహిళా కాంగ్రెస్ తరఫున శానిటరీ నాప్కిన్ మేము వాళ్ళకు పంచడం జరిగింది. ప్యాడ్స్.
ఇందిరా కాంగ్రెస్ భవన్ వద్ద నూట ఎనిమిదవ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా విచ్చేసిన మాజీ ఎంపీపీలకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, టౌన్ కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఇందిరాగాంధీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ పేరు మీదనే మనం అన్ని పథకాలు అమలు చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇందిరాగాంధీ ఆశయాల్ని మనం ముందుకు తీసుకొని పోతున్నాం కాబట్టి మును ముందు కూడా.
నూట ఎనిమిదో జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఆలేరు ఇందిరా కాంగ్రెస్ భవనంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన ఆలేరు పట్టణ మండల కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఇందిరాగాంధీ అంటేనే కాంగ్రెస్ పార్టీకి ఒక ఆమె దిక్సూచి. ఈరోజు ప్రపంచం మొత్తం ఆనాడు ఒక ఉక్కు మహిళ, ప్రతిపక్షంలో ఉన్న వాజ్పేయి గారే ఇందిరాగాంధీ ఒక ముక్కు మహిళ, ఓ ఉక్కు మహిళ, అలాగే ఆమె ఒక దుర్గామాత అని చెప్పి బిరుదిచ్చిన నాయకురాలు ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఎందుకంటే
గారి జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందిరాగాంధీ గారికి ఘనంగా ఘన వీడ్కోలు తెలపడం జరిగింది. ఈరోజు ఇందిరాగాంధీ గారు అంటే ఒక ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ గారు. ఈరోజు పేదలకు కూడు గుడ్డ ఇచ్చినటువంటి ఇందిరాగాంధీ గారు ఆ రోజుల్నే పేదలకు ఇల్లు ఉండాలని ఇందిరా కాంగ్రెస్ పేరు మీద ఇల్లు కూడా చేయడం జరిగింది. అప్పట్లో పెంక అంటేనే ఇందిరా కాంగ్రెస్ పార్టీ పెంక అని పేరు తెచ్చారు. ఇందిరాగాంధీ గారు ఇరవై సూత్రాల పథకాన్ని మన అక్కడ సైనికులను కూడా ఒక ఉక్కుగా తయారు చేసి విదేశాలకు మేము ఉన్నాము, మా భారతదేశం తరఫున గట్టిగా ఉన్నామని పోరాడిన మహిళ ఇందిరాగాంధీ గారు.